నీకు బలం లేదురా, సున్నా ఉందిరా.
నాన్నగాకరా మాట, నీకు బలం ఉందను. సరే నువ్వు బలవంతుడు అయ్యా, కొనుక్కో. నువ్వు బలవంతుడు లే, కొనుక్కో. పైన పడగా, పైన పడగా. నువ్వు ఊరుకో, నువ్వు ఊరుకో, నువ్వు ఊరుకో.
ఇప్పుడేనా?
ఇద్దరు కలిసి వాడిని కొట్టు. ఇద్దరు కలిసి వాడిని కొడుకునేవారా? పని. అదిగో మీ అమ్మ వస్తుంది, అదిగో మీ అమ్మ వస్తుంది.
మమ్మీ బలం లేదురా, సున్నా ఉందిరా.
నువ్వు ఆ మాట అనగాకరా, బలం లేదనే. నువ్వు బలవంతుడు నీ జోలికి రాకుండా.
నీకు బలం లేదు, సున్నా ఉంది. నీకు బలం లేదురా, సున్నా ఉందిరా. నాకు బలం ఉంది. బలం లేదు. నీకు బలం లేదురా, సున్నా ఉందిరా.
బాక్సింగ్ బాక్సింగ్
వసీకి కుంపు వచ్చు, కరాటే. దెబ్బ తగిలితే ఏడుస్తావు.
నేను మమ్మీనే ఓడించే.
పడింది చిన్నగాడికి, తడి పడింది, తడి పడింది.
తగిలింది.
రే వసి వద్దులే, కొనుక్కుండు.
ఎవరికయ్యా? అయ్యా కొట్టరాక అబ్బాయిని రావు. ఏయ్ చిన్నోడు.
కుంపు అది భలే బలం, భలే దెబ్బ తెలుసా ప్రతాప. కుంపు ఇంత బాగా నేర్చుకుని ఇంకేమరా నీకు?
ఏయ్ కొట్టకూడదు.
కొట్టకూడదు. ఎప్పుడైనా ఎవరైనా గొడవలకు వచ్చినప్పుడు అప్పుడు కుంపు. చిన్ను కాదు.
నీ మీదకు వస్తారు చూడు అప్పుడు.
నేను బాక్సింగ్ లో కూడా మాస్టర్నమ్మా.
మాస్టర్ అవును.
ఏయ్.
చిన్నగాడు బెడపు.
నువ్వు బిల్డప్ ఇస్తే కుదరదమ్మా, చేతలతో చూపియాలమ్మా. చేతలతో మాటలతో చెప్తే కుదరదమ్మా, చేతలతో చూపియాలి.
అబ్బా భలే ఆడుతున్నారు రా కుంఫు. భలేరా. అది కూడా లేదా? కరాటే కూడా లేదా ఇక్కడ కావాలా? ఆ?
ఏయ్,
తల మీద కొట్టకూడదు, తల మీద కొట్టకూడదు.
ఓడిపోయారా?
అలసిపోయాడు.
నిన్ను కొట్టేస్తా.
ఎవరిని?
నానా బాక్సింగ్ చేస్తాం. రారా రారా. మొదటి దెబ్బ తగిలిందిరా.
పనుకో, పనుకో, నువ్వు పనుకో.
తగిలిందిరా. రాయ్ రాయ్
ఏయ్, కుదిరిగా ఉండే ఇంకా ఇక పనుకోండిరా. ఏయ్, ఇక పనుకో, ఇక పనుకో. బాక్సింగ్లో నువ్వే గెలిచావు. సూపర్ సూపర్.
ఓడిపోయాడు రా.
పనుకో.
రాయ్ నాదుండు నాదుండు.
ఏయ్, ఒకటి ఒకటి ఇచ్చి. హాయ్ బా, నా దిండి అయ్యా ఒకటి. అదిగో అదిగో, దిండి వేసుకో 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 వేసుకో. లేదులే, పడదాంలే.
చేతిలో బలం ఉండాలా? బలం లేదురా, స్థలం ఉందిరా. బలం ఉంది. నీ చేతిలో.
డే, పనుకో పనుకో. బుడ్డి రా.